Thanks for watching BVR TV News.
ఎవరైనా సరే తండ్రికి తగ్గ కొడుకుగా అంటే సొసైటీలో నిరూపించుకోవాలనే ఒక కుతూహలం ప్రతి ఒక్కరికి ఉంటుంది. బట్ దీన్ని నిజంగా సార్థకత్వం దిశగా ఎంతమంది అడుగులు వేస్తూ ఉన్నారు? తండ్రికి తగ్గ కొడుకుగా నిజంగా ఇక్కడ అంటే తండ్రి మరణానంతరము కార్పొరేటర్గా ఉంటూ మరణానంతరము వారి కొడుకు స్థానంలో ఉండేటువంటి వీరు నిజంగా మలీదు మనీష్ గారు అంటే కార్పొరేటర్ అఫీషియల్గా కాకపోయినప్పటికీ ఒక కార్పొరేట్ చేయలేని పనులు కూడా వీరు చేస్తూ ఉన్నట్టు కొంత సమాచారం. ఎస్, ఇదే ఇన్ఫర్మేషన్ ఈరోజు వరంగల్లో తెలుసుకొని Khammam జిల్లాకి రావడం జరిగింది. Khammam జిల్లా కార్పొరేటర్గా జగన్మోహన్ రావు గారు మరణానంతరము మనీష్ గారు ఏదైతే చేస్తా ఉన్నారో ఆ వర్క్కు తగ్గట్టుగా నిజంగా ఇక్కడ మంచి పేరు ప్రఖ్యాతలు అయితే వీరు సాధిస్తూ ఉన్నారు. సో ఇట్లాంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అడుగుదాం. నమస్తే, బాగున్నారా?
నమస్కారం అండి.
Yeah
ముందుగా ఇక్కడికి విచ్చేసిన, నా ఇంటర్వ్యూ కోసం విచ్చేసిన BVR TV news వారికి వరంగల్ నుంచి ఇంత దూరం వచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నమస్కారం.
yeah yeah sir, first actually మీ నాన్నగారు సంవత్సరం అవుతుందా?
లేదండి, ఆయన చనిపోయి 10 నెలలు పూర్తయింది.
10 months.
గత సంవత్సరం అక్టోబర్‌లో ఆయన చనిపోవడం జరిగింది.
ఓకే, ఏంటి సార్ ప్రాబ్లం ఏంటిది?
కార్డియాక్ అరెస్ట్ జరిగింది. ఆయనకి 3 వాల్వ్స్ బ్లాక్ అవ్వడం వల్ల Khammam లో స్టంట్ ఫెయిల్ అయ్యి, తర్వాత హైదరాబాద్ తీసుకెళ్తే అప్పటికే లేట్ అవ్వడం వల్ల ఆయన చనిపోవడం జరిగింది.
ఓకే ఓకే, మొత్తానికి ఇప్పుడు మీకు ఒక పేరైతే బయట సొసైటీలో మీకు ఒక పేరైతే వచ్చేసింది. తండ్రికి తగ్గ కొడుకుగా మీకు మంచి అంటే వర్క్ పరంగా మీరు చాలా దూసుకోపోతా ఉన్నారని చెప్పేసి ఒక పేరు వచ్చేసింది.
సార్.
ఏం మాట్లాడతారు?
అంటే ఇందులో నేను చేసే ప్రతి ఒక్క పని కూడా నాన్నగారు ఉన్నప్పుడు ఆయన చేయాలనుకున్నారు. ఆయన ఆశయం కాబట్టే దాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. ఆయన లేకపోవడంతో అది ఆగిపోకూడదన్న ఆలోచనతోటి దాన్ని ముందుకు తీసుకెళ్ళాలనే మేము ప్రయత్నిస్తున్నాం. అందులో భాగంగా మా సాయశక్తులా మేము మా ఎఫర్ట్స్ పెట్టి అన్ని పనులు పూర్తి చేయడానికి ట్రై చేస్తున్నాం.
Khammam జిల్లా మీరు ఏ వార్డ్ కార్పొరేటర్ సార్?
Khammam జిల్లా 3వ డివిజన్ ఇది.
3వ డివిజన్.
3వ డివిజన్ వార్డు 2023లో 2021లో నాన్నగారు కార్పొరేటర్గా గెలవడం జరిగింది. 3 సంవత్సరాల పదవీ కాలం పూర్తి అవగానే అకాల మరణం చెందారు నాన్నగారు. సో గత 10 నెలలుగా నేను ఇక్కడే ఉండి నాన్నగారు చేయాలనుకున్న పనులన్నీ చూసుకుంటున్నాను.
ఓకే, మీకు ఎట్లాంటి ఫీడ్బ్యాక్ అంటే ఇప్పుడు మంచి ఫీడ్బ్యాక్ వస్తూ ఉంది, కానీ ఇదే సమయంలో కొంత నెగిటివిటీ కూడా సృష్టించే అవకాశాలు కూడా లేకపోలేదు. యా, అట్లాంటి మీరు ఏమైనా ఎదుర్కొన్నారా ఈ 10 మంత్స్లో?
అంటే బిగినింగ్లో నేను ఇక్కడ ఉన్నవాడిని కాదు, ఇక్కడ ఎవరికి తెలియదు కాబట్టి చేయగలుగుతాడా లేదా, పిల్లగాడు రాజకీయ అనుభవం ఉందా లేదా అన్న డౌట్లు వచ్చినాయి. తర్వాత మనం పని చేస్తుంటే కూడా అలా నువ్వు చేసే తప్పు అని అలా కూడదు, గత 10 సంవత్సరాలుగా మేము ఇలా చేస్తున్నాం, లేదా మేము ఇంతకుముందు ఇలా చేసాం, మీరు ఇప్పుడు దాన్ని మారవడానికి ట్రై చేస్తున్నారు, అది కరెక్ట్ కాదని అడ్డుపడ్డ వాళ్ళు కొంతమంది ఉన్నారు. కానీ మేము చదువుకున్న వాళ్ళం, మా ఆలోచనతోటి ఏదైనా కూడా నలుగురికి ఇబ్బంది కలగకూడదు. గతంలో ఎలా వచ్చినప్పటికీ కూడా ఇప్పుడు గతంలో వచ్చిన దానికి ఇప్పటికి తేడా కనిపించే విధంగా, మంచి విధంగా ముందుకు తీసుకెళ్లాలన్నది మా ఆలోచన. సో ఆ నెగిటివిటీని కూడా మేము పాజిటివ్ ఫీడ్బ్యాక్గా తీసుకొని ఏదున్నా కూడా ఎవరికి ఇబ్బంది లేకుండా పాజిటివ్గా చేయాలన్నదే మా ఆలోచన.
యా, ప్రజెంట్ మీరు కాంగ్రెస్లో ఉన్నారు, మీకు సపోర్ట్ చేస్తూ ఉందా?
అవును.
అంటే మీరు ఇప్పుడు మీకు అంత అనుభవం అయితే లేదు రాజకీయాల్లో, ఎస్ ఒప్పుకుంటారు మీరు.
అవును. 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 అవును.
సో మీకు సపోర్ట్ చేస్తూ ఉన్నారా ఇక్కడ లోకల్ లీడర్స్ నేను అనేది?
అవును. తప్పకుండా. ఎందుకంటే నాన్నగారు మంత్రి గారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి కానీ, మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు గారికి కానీ చాలా ఆప్తమిత్రుడు. ఆయన చాలా సంవత్సరాల నుంచి వాళ్ళిద్దరితో ట్రావెల్ చేశారు కాబట్టి ఆయనకి వాళ్ళ మీద ఉన్న వాళ్ళకి ఆయన మీద ఉన్న నమ్మకంతో ఈరోజు నేను ముందుకొచ్చి నేను పని చేయగలుగుతాను అని నన్ను నమ్మి నన్ను ప్రోత్సహిస్తున్నారు. కాబట్టి వారిద్దరి ప్రోత్సాహం మాకుంది. అందులో మా నియోజకవర్గ ఎమ్మెల్యే మంత్రివర్యులు పెద్దలు గౌరవనీయులు శ్రీ తుమ్మల నాగేశ్వరరావు గారు మాకు ఎప్పుడూ అండగా ఉంటున్నారు. ఏ పనున్నా కూడా మా డివిజన్కి ఆయన ప్రత్యేక దృష్టి పెట్టి, ఎందుకంటే కార్పొరేటర్ లేని ఒక డివిజన్ని ఎలా అయితే ఆయన దగ్గరుండి నడిపించాలన్న ఆలోచన నా ద్వారా ఆయన చేపిస్తున్నారు.
రైట్ సరే, నేను యాక్చువల్లీ కనుక్కున్న నిజమేనా మీ ఫాదర్ గారు ఇండిపెండెంట్గా గెలిచారని చెప్పేసి?
అవును. అవును.
యా, టికెట్ రాలేదంటే ఏంటి యాక్చువల్లీ ఏం జరిగింది?
అంటే 2021 కార్పొరేషన్ ఎన్నికల్లో ఆ టైంలో మేము బీఆర్ఎస్లో ఉండడం జరిగింది. అప్పుడున్న మంత్రి గారు నాన్నగారు వారి రాజకీయ విధంగా వాళ్ళు నాన్నగారికి ఇవ్వకుండా వేరే వాళ్ళకి టికెట్ ఇవ్వాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో నాన్నగారికి ఏంటంటే డివిజన్లో పట్టుంది, గతంలో పోటీ చేసిన వారు, మంచి పేరుంది, పని చేయాలన్న ఆలోచన ఉన్నవారు కాబట్టి నేను ఇండిపెండెంట్గా గెలవాలి, ఈ నియోజకవర్గం ఈ డివిజన్ అభివృద్ధి చేయాలన్న ఆలోచనతోటి ఆయన పార్టీలోంచి బయటకు వచ్చి ఇండిపెండెంట్గా పోటీ చేయడం జరిగింది, గెలవడం జరిగింది.
యా ఓకే, మీకు ఎట్లా అనిపిస్తుంది ఈ 10 నెలల్లో? అంటే ఒక కార్పొరేటర్గా లేకపోయినప్పుడు అన్అఫీషియల్లీ మీరు కార్పొరేటర్గా ఉంటూ మీకు ఎట్లా అనిపిస్తుంది? అంటే మీరు అంటే తిరుగుతూ ఉన్నారు, వాళ్ళ సమస్యలు తెలుసుకోవడం కానీ, వాళ్ళతో మమేకం అవ్వడం కానీ, వాళ్ళతో కూర్చోవడం కానీ, ఆ హోదాలో మీరు వెళ్తూ ఉన్నప్పుడు మీకు ఎట్లా అనిపిస్తూ ఉంటుంది?
ఆబ్వియస్లీ స్టార్టింగ్లో కొత్తగా వచ్చినప్పుడు కొంచెం ఇబ్బంది ఉండింది. వాళ్ళతో మాట్లాడటం కానీ, వాళ్ళ వెనకాల తిరగడం కానీ, వాళ్ళు ఏ పనిలో వెళ్ళినా అక్కడికి వెళ్ళి అక్కడ ఏం జరుగుతుంది అనేది తెలుసుకోవడం, మాట్లాడటం, చాలామందితో మాట్లాడటం, చాలామంది కొత్త వాళ్ళు వచ్చి మాట్లాడుతూ ఉండడం ఇబ్బందిగా ఉండింది. కానీ వాళ్ళతో ట్రావెల్ చేస్తున్న కొద్దీ వాళ్ళు నాకు ఇచ్చిన కంఫర్ట్ జోన్, వాళ్ళు నన్ను దగ్గరికి తీసుకున్న విధానం వల్ల నాకు కూడా తర్వాత చాలా ఈజీగా అనిపించింది. ఏంటంటే మనం పనులు చేయడం అనేది మన ముఖ్య లక్షణం, దానికోసం ఎంత కష్టమైనా పడచ్చు అన్న ఒకే ఒక్క ఆలోచన ఉండడం వల్ల వాళ్ళు కూడా నా ఆలోచన చూసి నాకు చాలామంది ఉన్నారు ఈ జర్నీలో, మంత్రి గారు కావచ్చు, వారి దగ్గర ఉన్న వాళ్ళు కావచ్చు, అందరూ నాకు ప్రోత్సహించి నాకు మోటివేషన్ ఇచ్చి ముందుకు తీసుకెళ్ళి ఏ పని ఎలా చేసుకోవాలో చెప్తున్నారు కాబట్టి తర్వాత అంతా సునాయాసంగా జరిగింది.
రైట్ సార్, ఇప్పుడు ఈ గత ఇంచుమించు 10 నెలలు అంటున్నారు కదా, ఏం చేసింది సార్ మీరు 10 నెలల్లో మీరు చేసినవి ఏంటి?
అంటే నాన్నగారు చనిపోయే టైంకి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి ఒక సంవత్సరం కూడా పూర్తి కాలేదు. సంవత్సరంకి ముందే నాన్నగారు చనిపోవడం జరిగింది. ఈ సంవత్సరంలో నాన్నగారు మొట్టమొదటిసారి పనిచేసే అవకాశం వచ్చింది కాబట్టి ఈ డివిజన్లో ఏమేం పనులు ఉన్నాయో అవన్నీ రాసుకొని మంత్రిగారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. అదే డైరీస్ మా దగ్గర కూడా ఉండటం జరిగింది. ఆయన తర్వాత నేను అది చూసినప్పుడు అందులో కొన్ని అంతకుముందే శాంక్షన్ వచ్చినవి ఉన్నాయి, కొన్ని రాని ఉన్నాయి. మన బల్లెపల్లిలో బీసీ కాలనీలో డ్రైన్స్ కావచ్చు, అలాగే జయనగర్ కాలనీలో సీసీ రోడ్డు ఉంది, డ్రైన్స్ ఉన్నాయి. అలాగే మన ఎస్సీ కాలనీ రెయిన్బో నగర్లో కొత్త డ్రైన్స్ పెట్టడం జరిగింది. ఇలాగే అరుణాచల్ నగర్ మన ఎస్ఎఫ్ఎస్ స్కూల్ ఎదురుగా, ఇలా డివిజన్లో ఉన్న ప్రతి ప్రాంతానికి కొన్ని కొన్ని ఫండ్స్ కేటాయించి ఆయన మంత్రిగా దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. మాకు ఈ ప్రాంతంలో ఈ పని జరగాలి, ఈ ప్రాంతంలో ఈ పని జరగాలని. ఎందుకంటే గత 10 సంవత్సరాల్లో గత ప్రభుత్వం ఉన్నప్పుడు పెద్దగా అభివృద్ధి పనులు ఏం జరగలేదు మనకి. కాబట్టి ఆ లోటుని పూడ్చాలన్న ఉద్దేశంతో నాన్నగారు అన్ని చోట్లకి ఫండ్స్ తీసుకురావడం జరిగింది. ఆయన తర్వాత ఈ 10 నెలల్లో నేను చేసింది ఏంటంటే దాన్ని ఫాలో అప్ చేయడం, ముందుకు తీసుకెళ్ళడం, ఇది ఎక్కడి వరకు వచ్చింది, పలానా డ్రైన్ వర్క్ కానీ రోడ్ వర్క్ కానీ టెండర్ అయిందా లేదా, ఆ కాంట్రాక్టర్స్తో మాట్లాడటం, ఆ పని జరిగేటప్పుడు దాన్ని నాణ్యతతో జరిగేలా చూసుకోవడం ఒకటి. తర్వాత నేను వచ్చిన తర్వాత కూడా ఈ 10 నెలల్లో కూడా సార్తో మాట్లాడి, తుమ్మల గారితో మాట్లాడి మనకి ఇంకో కోటి రూపాయలు అవసరం ఉంది, డ్రైన్స్తో బాగా ఇబ్బంది పడుతున్నారు అన్నప్పుడు సార్ కూడా వెంటనే కాదనకుండా మనకి అప్రూవల్ ఇచ్చారు. దాంతోపాటు రీసెంట్గానే మన ఖానాపురం చెరువు చుట్టూ మనం వాక్వే ఒకటి పెట్టాలనుకున్నాం. అటు ఆ చెరువుకి అటుపక్క ఆల్రెడీ కట్టి ఉంది, కొద్దిగా వాక్వే దానికి అంత ఆధునీకరణ జరిగింది. మన సైడ్ కూడా అలా కావాలని మంత్రి గారి దృష్టికి తీసుకెళ్తే వారు కాదనకుండా వెంటనే దాన్ని కూడా చేపించే పనిలో ఉన్నారు. ఆ పనులు కూడా త్వరగా స్టార్ట్ అవుతుంటాయి.
రైట్. ఇప్పుడు next year I think elections జరుగుతాయి, మీరు బరిలో ఉంటారా?
అవును. తప్పకుండా అండి.
తప్పకుండా ఉంటారా?
తప్పకుండా నేను కానీ అమ్మ కానీ అంటే తప్పకుండా reservation బట్టి.
రిజర్వేషన్ రీత్యా, I mean మహిళ అయితే మా అమ్మగారు.
అవును అవును, మహిళ అయితే అమ్మగారు ఉంటారు, లేదు జనరల్ అంటే నేను ఉండొచ్చు. మా ఇద్దరిలో ఎవరో ఒకళ్ళు మా ఇంటి నుంచే పోటీ చేస్తాం. తప్పకుండా బరిలో నిలబడుతున్నాం కాంగ్రెస్ నుంచి.
మీకు ఏం ఆలోచన ఉంది? ఒక లీడర్గా ఇప్పుడిప్పుడే మీరు ఎదుగుతూ ఉన్నారు. యా పలానా చెయ్యాలి, ఇదొక అచీవ్మెంట్ ఉంది యాజ్ ఏ పొలిటీషియన్ లీడర్గా అనేది చెప్పి ప్రతి ఒక్కరికి కుతూహలం ఉంటుంది.
అవును.
ఎస్, మీకేముంది ఎట్లాంటి ఆలోచన?
అంటే ముందుగా కూడా ఒక పక్క మన దేశంలో రాకెట్ సైన్స్ అని, ఏఐ అని, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ అని రకరకాలుగా ముందుకెళ్తున్న కొన్ని ప్రాంతాల్లో ఇంకా ఇలాంటి నియోజకవర్గాల్లో ప్రాంతాల్లో కనీస వసతులు లేవు. లైక్ డ్రింకింగ్ వాటర్ కావచ్చు, డ్రైన్స్ కావచ్చు, రోడ్డు కావచ్చు. అలాంటి సౌకర్యం లేని ఇల్లు, కుటుంబం మన ప్రాంతంలో ఉండకూడదు అనేది మొదటి లక్ష్యం. అది నాన్నగారిది, దాన్నే నేను తీసుకోవడం జరిగింది. రెండో విధంగా ఏంటంటే యువత ఉన్నారు. యువత చాలామంది తప్పుదారిలో వెళ్ళడం జరుగుతుంది. వాళ్ళు చెడు అలవాట్లకు బానిసలు కావడం జరుగుతుంది. వాళ్ళందరినీ నేను ఒక యువకుడిని కాబట్టి వాళ్ళతో ఎలా మాట్లాడాలి అన్న అవగాహన నాకు కొంచెం బెటర్గా ఉంటుందని నా ఉద్దేశం. సో దాని ద్వారా వాళ్ళని మోటివేట్ చేసి వాళ్ళని మార్చి యువతలో కూడా కొంత మార్పు, చైతన్యం అనేది తీసుకొస్తేనే రేపటి తరానికి మనం ఏదైనా చేయగలం అన్నది నా ఆలోచన.
రైట్. మీ డివిజన్ ప్రజలకు మీరేమైనా మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారా?
అంటే డివిజన్ ప్రజలందరూ కూడా ఈ 10 నెలల్లో నాన్నగారు లేని లోటు పూడ్చడానికి నా సాయశక్తులా నేను ప్రయత్నిస్తున్నాను. దాన్ని చూసి వాళ్ళు నా వెనకాలే ఉన్నారు, నాకు సపోర్ట్ ఇస్తున్నారు కూడా. నాన్నగారు అంటే వాళ్ళందరికీ అభిమానం, వాళ్ళందరి ప్రియతమ నాయకుడు. ఆయన్ని కోల్పోవడం, వాళ్ళందరూ కోల్పోయిన తర్వాత వాళ్ళంతా ఎంత బాధపడ్డారో కూడా నేను చూశాను. ఆ బాధను తగ్గించే ప్రయత్నంలోనే నేను ఈ కృషి చేస్తున్నాను, ఇలా కష్టపడుతున్నాను, వాళ్ళతో ఉంటున్నాను, వాళ్ళతో ట్రావెల్ చేస్తున్నాను. కాబట్టి వారంతా కూడా దీన్ని దృష్టిలో పెట్టుకొని మాకెప్పుడు సపోర్ట్గా ఉండాలి, మా కుటుంబానికి ఎప్పుడు ఇలానే అండగా ఉండాలని కోరుకుంటున్నాను.
యా, బేసికలీ మీరు ఏం చేస్తుంటారు సార్? ఏమైనా జాబ్?
లేదు లేదు, అంతకుముందు నేను న్యూజిలాండ్లో నా స్టడీ కంప్లీట్ చేసుకొని ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చినాక ఫుల్ టైం పాలిటిక్స్లో ఉన్నాను. చిన్న చిన్న కాంట్రాక్ట్ వర్క్స్ అవి చేస్తూ ఉంటాను అంతే.
ఓకే. సో మీకు అంటే ప్రతి ఒక్కరికి ఒడిదుడుకులు అనేది సహజం.
అవును.
మీరు ఇప్పటిదాకా ఎదుర్కొన్నారా?
ఒడిదుడుకులు అంటే వచ్చింది కొత్తగానే కాబట్టి అందులో కొంత సింపతి ఉంది నాన్నగారి మీద. ఆయనకి ఎంత మంచి పేరుందో ఆ మంచి పేరు నా మీద కూడా వచ్చింది, ఆ ప్రభావం నా మీద కనపడ్డది. కాబట్టి పెద్దగా ఆయన లేకపోవడం అనేదే మా జీవితంలో అతిపెద్ద ఒడిదుడుకు అని చెప్పాలి. దాని తర్వాత ఆయన గురించి తెలిసిన వాళ్ళందరూ మాకు అండగా ఉండటం, సపోర్ట్ చేయడం వల్ల పెద్దగా ఒడిదుడుకులు రాజకీయ పరంగా అయితే మేము ఎదుర్కోలేదు. అందరి దగ్గర నుంచి కూడా మాకు మంచి సపోర్ట్ లభిస్తుంది.
యా, మీరు I mean ఒక పొలిటీషియన్గా ఎదగాలనుకుంటున్నారు కాబట్టి మీ డ్రీమ్స్ ఏంటి యాక్చువల్లీ?
అంటే డ్రీమ్స్ అంటే కూడా ఎప్పుడు మనం స్టార్ట్ చేసి పెద్ద వాటి గురించి ఆలోచించే ముందు చిన్న చిన్నవి అన్నీ పూర్తి చేసుకున్న తర్వాత పెద్దవాటికి వెళ్ళాలని నా ఆలోచన. అందులో భాగంగానే 3వ డివిజన్ అభివృద్ధి పనులన్నీ పూర్తయిన తర్వాత Khammam లో ఇంకా ఈ ఖానాపురం హవేలీ సైడ్ కావచ్చు, రఘునాథపాలెం సైడ్ కావచ్చు, చిన్న చిన్న అభివృద్ధి కార్యక్రమాలు పెండింగ్లో ఉన్నాయి. అంటే కొత్తగా మనం అక్కడ చూసి వచ్చిన బయట దేశాల్లో చూసి వచ్చిన టెక్నాలజీ కావచ్చు, అక్కడ చూసిన విధానాలు, అక్కడ వాళ్ళు ఎలా వర్క్ చేస్తారు, అక్కడ సిస్టమ్ ఎలా ఉంటుంది అనేది కొన్ని కొన్ని చిన్న చిన్నవి ఇక్కడ కూడా ఇంప్లిమెంట్ చేస్తే అవి పెద్ద మార్పు తీసుకురాగలుగుతాయి అన్నది ఆలోచన. అవి ఇంప్లిమెంట్ చేయాలి, రాజకీయ పరంగా ఉంటే అవి చేయడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది అన్నది మా ఆలోచన.
రైట్ సార్, ఇక్కడ మీకు అంటే అపోజిషన్ అంటూ ఉంటుంది ఖచ్చితంగా, మీరు ఎట్లా ఎదుర్కొంటున్నారు మరి?
అంటే గతంలో అపోజిషన్ ఉంది. ఒకవేళ నాన్నగారు ఈరోజు ఉండుంటే అపోజిషన్ అనేది ఉండేది కాదు.
ఇప్పుడుందా?
ఆయన యునానిమస్గా గెలిచేవారు. ఇప్పుడు ఆయన లేకపోవడం వల్ల ప్రస్తుతానికైతే ఇంకా రాలేదు, కానీ రావాలన్న ఆలోచనలో ఉన్న వ్యక్తులు కొంతమంది ఉన్నారు.
యా
వాళ్ళు త్వరలో రావచ్చు. వాళ్ళు వచ్చినా కూడా మేము ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాం. మా టీం ఎక్కడికి పోలేదు. నాన్నగారు ఉన్నప్పుడు ఎలా అయితే ఎంత దృఢమైన ఆయన్ని ఇండిపెండెంట్గా గెలిపించుకోగల టీం ఎలా ఉందో ఇప్పుడు ఆ టీం అంతకుమించి డబల్ ఉత్సాహంతో పనిచేస్తున్నారు. వాళ్ళు మాతోనే ఉన్నారు, అలానే ఉంటారు. కాబట్టి ఎటువంటి అపోజిషన్ వచ్చినా ఎదుర్కోవడానికి మేము సిద్ధంగానే ఉన్నాం, రాజకీయ పరంగా కానీ ఏ పరంగా అయినా సరే.
యా, స్థానిక సంస్థల ఎలక్షన్స్ రాబోతుంది. పొలిటికల్గా మీరేం అంటే మీ అనాలిసిస్ ఏంటి అంటే మూడు పార్టీలు ప్రధానంగా మీ కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ, దీని గురించి ఏం చెప్తారు?
అవును. అంటే నేను చెప్పేదానికంటే కూడా ఎప్పటి నుంచో ఇక్కడ ఉంటున్న ప్రజలకే ఎక్కువగా తెలుసు. 10 సంవత్సరాల్లో అధికారంలో ఉన్న గత ప్రభుత్వం ఏం చేసింది, 2 సంవత్సరాలు పూర్తవ్వకుండానే కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసింది అనేది ప్రతి ఒక్కళ్ళకి తెలుసు. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం కానీ, రేవంత్ రెడ్డి గారు కానీ, మా నాయకులు తుమ్మల నాగేశ్వరరావు గారు కానీ వారు తీసుకొచ్చే పథకాలు పేదలకు వాళ్ళు నిరంతరం కృషిగా ఉండడం, అండగా ఉండడం, లైక్ రేషన్ కార్డు సన్న బియ్యం రేషన్ కార్డు, సన్న బియ్యం రేషన్ కార్డు ఇవ్వడం, లేదా ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, అలాగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కావచ్చు, మహిళా మార్ట్ Khammam లో నిర్మించడం, ఇలా అనేక సంక్షేమ పథకాలు, అభివృద్ధి పథకాలు టీఆర్ఎస్ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం మరియు రేవంత్ రెడ్డి గారు తీసుకురావడం వల్ల ప్రజలంతా సంతోషంగా ఉన్నారు. ఆ పథకాలు ఎవరికి చేరాలో వారికి చేరుతున్నాయి. కాబట్టి వాళ్ళంతా కూడా కాంగ్రెస్ పార్టీని నమ్మి కాంగ్రెస్ పార్టీతోనే ఈ ఎన్నికల్లో, స్థానిక సంస్థల ఎన్నికల్లో ఉంటాయని కోరుకుంటున్నాను.
ఎస్, మనం ఇంటర్వ్యూ ముగించే ముందు ఫైనల్లీ మీరు ఏం చెప్పి ముగించాలనుకుంటున్నారు? మీ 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 డివిజన్ ప్రజలకే చెప్పుకుంటారా, ఇంకెవరికైనా ఏమైనా చెప్పాలనుకుంటున్నారా? ఫైనల్ అసలు మీరు ఇచ్చే మెసేజ్.
అంటే ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రజలు తమ చుట్టుపక్కల జరుగుతున్న ఆ చిన్న చిన్న అభివృద్ధిని గుర్తుపెట్టుకొని, చూసుకొని, గమనిస్తూ అభివృద్ధి ఎవరి వల్ల జరుగుతుంది, ఎవరు చేస్తున్నారు, మీతో నిజంగా నాయకుల్లాగా మీతో పనిచేస్తున్న నాయకులు ఎవరనేది గమనించుకొని వారితో ఉండాలి, వారికి ఓటేయాలి, వారి వెనక నిలబడాలని కోరుకుంటున్నాను. అది 3వ డివిజన్లో కావచ్చు, రేపు రానున్న మన నియోజకవర్గంలో ఉన్న రఘునాథపాలెం మండలంలో కావచ్చు. మనం పనిచేసే వాళ్ళం కాబట్టి మన వెనకే ఉండాలి. మీరంతా కూడా అది గమనించాలని కోరుకుంటున్నాను.
సో ఇది ఇవాళ ఇన్ఫర్మేషన్. చూస్తున్నాను BVR TV news. Until then bye, take care.